ప్రియమైన సోదరి సోదరుమణులారా, ఈరోజు ఈ వీడియో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులందరికీ కూడా వారి పక్షంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంపై కొన్ని అంశాలతో వారు మాట్లాడాలని ఆలోచన కలిగి ఉన్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరంన్నర కాలం పూర్తి చేసుకుంది. మరి ఇప్పుడు మాది రైతు పక్షపాత ప్రభుత్వం, మేము రైతుల కోసమే ఉన్నాం, రైతులంటే మాకు ప్రాణం అని చెప్పేసి చాలా చాలా జుంటు తేనె తారల కన్నా వారు వాడుతున్నటువంటి మాటలు, ఆ తీయదనం రైతుల్ని పక్కాగా మోసం చేసే పద్ధతుల్లో ఈరోజు ఈ పరిపాలన సాగుతూ ఉంది. మరి ఈ రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, మీరేమో వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు మరి అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు మీరు ఎన్ని పలుకులు పలికారు. ఓహోహో, ఆ పలుకులు మీ యొక్క ప్రతిపాదన మేము చదివాం, విన్నాం, అవి ఆచరణకి ఇప్పటికీ కూడా నోచుకోలేనటువంటి పరిస్థితి. రైతుల కోసం అది చేస్తామన్నావు, పాడి పరిశ్రమ అన్నావు, రైతులకి ఏదో ఏదో చేస్తే ఏదేదో ఎన్ని ఎన్ని రకాలు చెప్పాలో అన్ని రకాలు చెప్పావు. మరి ఇప్పుడు ఈ యొక్క వ్యవసాయ సీజన్లో ఎరువులు దొరక్క రైతులు పడిగాపులు కాస్తూ క్యూలో కూడా నిలబడినప్పుడు కూడా కనీసం ఒక బస్తా, ఒక కేజీ ఎరువు కూడా దొరకనటువంటి పరిస్థితి. ఏం మీకు తెలీదా? సరే, మీకు తెలియకపోతే ముఖ్యమంత్రికి అనుభవం లేదా? ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా అనుభవం ఉందా? ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఎన్ని ఎకరాల భూములు ఉన్నాయో, ఎంత భూమి ఉందో, పంటలు ఎలా పండిస్తారో, అట్లకి ఏటి అవసరం ఉందని చెప్పేసి ప్రభుత్వానికి లెక్కలు లేవా? సరే, ప్రభుత్వం లెక్కలు లేవనంటే కింద నుంచి గ్రామ స్థాయిలో కూడాను సచివాలయాలు ఉన్నాయి, సచివాలయంలో వ్యవసాయ శాఖలు ఉన్నాయి, మరి అన్ని శాఖలు కూడా గ్రామంలో మరి ఈ క్రాపులు నమోదు చేశారు. ఇవన్నీ మీకు ఏమైనా తెలీదా? మరి ఇప్పుడు మనకు ఎంత అవసరమో, రాష్ట్ర రైతాంగానికి పంటలకు అవసరమైనటువంటి ఎరువులు ఎంత అవసరమో మనం ముందుగానే లెక్కేసుకుని ఆ లెక్కల ప్రకారం కూడా రైతుకి ఎరువులు, మంచి విత్తనాలు ఇవి సరఫరా చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వంపై లేదా? మరి ఇప్పుడు ఉన్న కాడ నిల్వలన్నీ కూడాను నోరున్న వాళ్ళకేవో ఎరువులు తీసుకొని ఎక్కడో నిల్వలు ఉంచుకొని మరి బ్లాక్లో అమ్ముకుంటూ ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి తెల్లారితే పొద్దుతే ప్రతిరోజు కూడా మాది రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని డప్పులు డబ్బాలు కొట్టుకుంటా ఉన్నావే, ఎవరి కోసం ఏది? ఇప్పుడు మనము రైతులు పంటలు పండించకపోతే, రైతులకు మనం సహకరించకపోతే గడ్డిగానే మనకు రాష్ట్ర ప్రజలకు వేస్తారు. మీరు రేపు భవిష్యత్తులో గడ్డి వేస్తారా? ఇదే కరెక్టా?